గుడికి పోయే భక్తులు వాళ్ళకి దోసిన కొద్దీ వాళ్ళ తాకతని బట్టి హుండీల ఈ పదో పరకో అన్నట్లు సమర్పించుకొని మొక్కులు జల్చుకుంటారు కదా కొత్త కొత్త కోరికలు కోరుతుంటారు వల్ల కొందరేమో సిల్లర వేస్తారు ఇంకొందరేమో నోట్లు వేస్తుంటారు ఈ మన బయట దేశాలకు వచ్చే ఫారిన్ టూరిస్టులు అయితే వాళ్ళ కరెన్సీ నోట్లు కూడా వేస్తుంటారు అయితే ఈ దేవుళ్ళ హుండీలల్లా చెల్లె నోట్లే కాదు చెల్లని నోట్లు కూడా వేస్తుంటారు కొందరు భక్తులు భక్తులే అందమాళ్ళని మీరు అనుండ్రి ఇంకేమన్నా అంటే దేవునికి మొక్కులు పెట్టి మొక్కులు చెల్లించుకోవాలంటే చెల్లె నోట్లో వేయాలి కానీ చెల్లెని నోట్లు వేస్తే దేవునికి ఎట్లా మొక్కు చెల్లించుకున్నట్టు అవుతుంది చెల్లె నోట్లు ఉంటేనే కదా మనం కోరిన కోరికలకు పెట్టే మొక్కులు దేవుని దగ్గర జల్లుతాయి కానీ వీళ్ళేదే ఏం భక్తితో కానీ చూడు రి పదేళ్ళ కింద తర్వాత పాత నోట్లు అందేసి దేవుని గుడి ఉండి లేచి ఇట్లా నోట్ ఏదైతే ఏంది దేవుడేమన్నా వాడుకుంటాడా దేవుడేమైనా పోయి ఖర్చు పెట్టుకుంటాడా ఆయనకి ఆయనకేం నోట్లో ఎట్లా తెలుస్తాయని అతికె తెలివితో ఆలోచన చేసి ఇట్లా గుడి ఉండిలలో దొంగ నోట్లు రద్దయిన నోట్లు వేస్తున్నారో ఏందో మరి సంగారెడ్డి జిల్లా కేతకి సంగమేశ్వర ఆలయంలో అయింది కథ ఆలయంలో ఉండి లెక్కింపు చేస్తుంటే రద్దయిన పాత ఐదు వందల నోట్లు వెయ్యి నోట్లు ఉన్నాయి చూసి ఉండి లెక్క పెట్టేటోళ్ళంతా అంతా అయ్యారు ఇలా భక్తి సలగకుండా చిత్తం శివుని మీద భక్తి శిలర మీద అన్నట్టు వాళ్ళు ఎవరు కానీ భలే భక్తులు ఉన్నారు అని తీర్చుకున్నారట దేవుడు కూడా ఇక వాళ్ళ కోరికలను గట్లనే చేయాలి నువ్వు నాకు ఏదైతే ఇచ్చినో నీకు నేను కూడా గట్లనే ఇస్తా భక్త అని దేవుడు అనుకుంటే వాళ్ళ పరిస్థితి ఏంది మరి చిత్తశుద్ధి లేని శివ పూజ ఎలా అన్నట్టు పైసలు లేకుండా ఊకోవాలి దేవునికి భక్తితోటి చిన్న పువ్వు ఇచ్చినా సంతోషమే తాకతుంటే ఉంటే పైసలు వేయచ్చు లేకుంటే సపోడే ఊకోవాలి ఎవరు బలవంతం చేస్తలేరు కదా ఉండిలో పైసలు వేయాలని అటుగా శిల్ల నోట్లేసి ఏం భక్తి అనిపించుకుంటున్నారు ఇజంటో వాళ్ళు కానీ ఇక ఈ సంగతి అయినా అసలు నోట్లేసిన భక్తులు